టన్నెల్ ద్వారా బాల్తాగర్కు వెళ్తున్నాము. టూ వే లైటింగ్స్ చాలా పెద్దగా ఇంకా ఒక ఐదు నిమిషాలు అయింది. దాదాపు ఇరవై నిమిషాలు ఈ టన్నెల్ గుండా ప్రయాణం చేయటం జరిగింది. నది
సోనామార్గ్ టన్నల్ అట.
సోనామార్గ్ టన్నెల్.
ఆ, దాని పేరు.
ఇంకా ఎనిమిది కిలోమీటర్లు ఉన్నది బాల్తాల్ బేస్ క్యాంప్.
इधर रुकने के लिए ऐसे टेंट मिलते हैं। मैं जिसका नंबर दे रहा हूँ उसके पास टेंट भी है, सब कुछ है, तो आप उसके साथ कांटेक्ट कर।
కొత్త రోడ్డు నిర్మాణం జరుగుతుంది. వామ్మ, వీళ్ళందరూ వచ్చిన వాళ్ళు అన్నట్టే.
ఉమ్.
మరి వాళ్ళకి ఐదు ఆరు వేల మంది పోతారు డైలీ అంటే ఇంకా ఆ బ్లాక్ అయిపోయినట్టు వాళ్ళు ఈ వెహికల్స్ ఇక దిగిన.
ఇది ఫ్రీ భోజనశాల. ఓకే, స్టాల్ నెంబర్ ఎయిట్. యజ్ఞం ఇప్పుడు చేస్తున్నారు. అమర్నాథ్ అన్నదాన సేవా సమితి తెలుగువారి భోజనం, సిద్దిపేట సేవా మండల్, అమృత్సర్. మన తెలుగు వాళ్ళ కోసం ఇక్కడ ఉచిత భోజనం. ఇక్కడికి వచ్చిన యాత్రికులందరికీ.
పసందైన భోజనాలు, ఇడ్లీ, వడ, టిఫిని, పెరుగు, సాంబార్, పచ్చడి, స్వీటు, పాపడ్. మీరు ఎంత కావాలన్నా తీసుకోవచ్చు, కానీ ఒక్క పదార్థం వేస్ట్ చేస్తే ఇక్కడ ఊకోరు. ఈ సేవా కార్యక్రమాలకు వచ్చిన వారు హైదరాబాద్ నుంచి ఎక్కువ వచ్చారు. జై బోలోనా.
బోలే బం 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 బం
మేము యాత్రకు వచ్చిన మా టెన్ మెంబర్స్.
బం బం
బం బం బోలే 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 బోలే.
బం బం బోలే బం బం బోలే బం బం బోలే బం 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 బోలే బం బం బోలే.
వెంకన్న, సుప్రియ, కృష్ణవేణి,
ఎత్త నాకే రాలే.
ఇందిరా.
ఇందిర, ప్రభావతి, పద్మ,
అంకుల్
నీదేనా? నీది ఎటన్నా మూల
వెంకటేశ్వర్లు, Kumaraswamy,
ఎవరిది వాళ్ళ దగ్గర
నేనేడ బండాలి ఆడ పెడితే అటు ఇస్తావా?
Bhanu,
బాను పక్కన
Lakshminarayana, Venkanna.
అయితే నా బ్యాగ్ అసలు నా బ్యాగ్ అసలుంటానే నా బ్యాగ్.
Ten members. Thank you. ఉండు. పొగ పొగ మంచు గుట్టల గుట్టల మీదుగా బాల్తాల్, బాల్తాల్ కదా బేస్ క్యాంప్ నుంచి.
బాల్తాల్ బాల్తాల్ బేస్ క్యాంప్ ప్రకృతి అందాలు.
<laughs> ఎస్
తిప్పు ఇట్లా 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 తిప్పాను, చిన్నగా తిప్పాను.
రైట్. మన నెంబర్ ఇది మన ఎం టూ ఎయిటీ ఫోరా మన నెంబర్. వా గుట్టలు M L one by twenty four by zero seven M two eight four. ఇందులో మా తొర్రూరు నుంచి వచ్చిన టెన్ మెంబర్స్ ఇందులో బస చేస్తున్నాము. ఓం నమ శివాయ. టాయిలెట్స్ గురించి కూడా నాకు డౌట్ ఉండే, చాలా నీట్గా బాగున్నాయి. అందరికీ వసతి ఎట్లుంటుందో అనుకున్నాను నేను. చాలా బాగున్నాయి. ఇది జెంట్స్, తర్వాత పక్కనే లేడీస్, చాలా బాగున్నాయి. మంచు కప్పబడుతున్న బాగా చూస్తే చాలా బాగా అనిపిస్తుంది. ఇప్పుడే పొద్దునాక వర్షం ఉంది, ఇప్పుడే కొంచెం వెలిసింది. భోజనం ఫ్రీ, ఎప్పుడైనా ఏ టైంకి వచ్చినా భోజనం తినొచ్చు. ఇప్పుడు ఇలాంటి టెంట్ ఒకదానికి టూ థౌజండ్ ఒక్క రోజుకు, అంటే మేము పది మంది వచ్చినాం కాబట్టి మనిషి రెండు వందలు పడుతుంది. ఇక్కడ నుంచి ఇక నడిచి వెళ్ళొచ్చు, లేదంటే గుర్రాలు కావాల్సిన వాళ్ళు గుర్రాలు, డోలీ కావాల్సిన వాళ్ళు డోలీలో వెళ్ళొచ్చు. ఫస్ట్ బస్ ఇక్కడ దిగంగానే భయం అనిపించింది, కానీ మాకు ఇప్పుడు ఏమంత భయం అనిపించట్లేదు. అంతా సౌకర్యం బాగానే ఉంది ఇక్కడ అమర్నాథ్. జై బోలో శంకర్ మహారాజ్కి. ఓం నమ శివాయ. బాల్తాల్లో వర్కర్స్, ఇక్కడ పనిచేసే వర్కర్స్ వాళ్ళు కూడా మీటింగ్ లెక్క ఏర్పాటు చేసుకుంటారు అన్నట్టు.
ఇంకా ఉన్నారు.
శిఖర్ బాల్తాల్ ఇప్పుడు మనం ఉండేది, మేము ఉండేది ఇక్కడ బాల్తాల్. ఈ బాల్తాల్ నుంచి ఇట్లా ఇట్లా ఇక్కడికి వచ్చేసరికి పన్నెండు కిలోమీటర్లు. ఇక ఇక్కడ నుంచి పెహల్గామ్, పెహల్గామ్ నుంచి కూడా ఇక్కడ ఉంటుంది అంటే, పెహల్గామ్ నుంచి అంటే ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఇట్లా ఇక్కడ దాదాపు ఇట్లా థర్టీ కిలోమీటర్స్ దాకా ఉంటుంది ఇక్కడికి. మంచు ఎప్పటికీ ఇట్లా కొండల మీదకి వెళ్ళి వస్తూనే ఉంటుంది. వేడి నీళ్ళు దొరుకుతాయి ఇక్కడ, స్నానం చేయొచ్చు, భోజనాలు ఫ్రీ. జై శ్రీరామ్. ఇట్లాంటి ఇక్కడ కూడా భోజనాలు చేయొచ్చు ఫ్రీగానే. సెక్యూరిటీ కూడా అడుగడుగునా ఉంటుంది బాగానే. షాప్స్ వర్షం లేకుండానే వీళ్ళు పైకి పంపిస్తారు. అన్ని జాగ్రత్తలు తీసుకుంటుంది గవర్నమెంట్ బాగానే. సెక్యూరిటీ మాత్రం అడుగు అడుగునా ఉంటుంది. ఇక్కడ మనం టెంట్లు తీసుకున్నా కూడా వాళ్ళు మనకు మంచి రక్షణ కల్పిస్తారు. ఏం ఐటమ్స్ అట్లా దొంగిలించడం అలాంటివి ఏం జరగవు.